నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఇప్పుడు దేశవ్యాప్తంగా కులగణన గురించి చర్చ జరుగుతుంది. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం జాతీయ జనాభా లెక్కల్లో భాగంగా కులగణన చేస్తాము అని ప్రకటించిన తర్వాత ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ దాని మీద జరుగుతుంది. ఓవైపు తెలంగాణ సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి తెలంగాణ రోల్ మోడల్ అంటున్నారు. మరోవైపు మోదీ అట్లాగే బీజేపీ నాయకులందరూ కూడా ఖచ్చితంగా కులగణన మేమే చేస్తాం, రాష్ట్రాలకు సాధ్యం కాదంటున్నారు వాళ్ళు. సో ఇట్లా క్రెడిట్ వార్ జరుగుతుంది. అయితే ఇప్పుడు రాబోయే జనాభా లెక్కలతో పాటుగానే కులగణన నిర్వహించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధం అవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు క్యాస్ట్ పాలిటిక్స్ అంటే క్యాస్ట్ సెన్సెస్ నేపథ్యంలో ఆ చుట్టూతా ఉన్నటువంటి పాలిటిక్స్ హీటెక్కిస్తున్నాయి. అంటే బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు ఉద్దేశించి తెలంగాణ అసెంబ్లీ ఆమోదించినటువంటి బిల్లుకు గవర్నర్ విష్ణుదేవ్ శర్మ ఆమోదం తెలిపిన దానిని కూడా రాష్ట్రపతికి పంపడంపై తెలంగాణ కాంగ్రెస్ బీసీ నేతలు తాజాగా గవర్నర్ను కలిసి ధన్యవాదాలు తెలిపారు. ఇవాళ వాళ్ళందరూ కూడా రాజ్భవన్కి వెళ్ళి ర్యాలీగా వెళ్ళి కాంగ్రెస్ నేతలు గవర్నర్ను కలిసి ధన్యవాదాలు చెప్పారు. ఇదంతా బాగుంది. ఈ సందర్భంగా వాళ్ళు మీడియాతో కూడా మాట్లాడినటువంటి పొన్నం ప్రభాకర్, అంటే పొన్నం ప్రభాకర్ గురించి ఎందుకు స్పష్టంగా చెప్తున్నానంటే ఆయన ఆధ్వర్యంలోనే కులగణన జరిగింది, ఆయన ఆధ్వర్యంలోనే బిల్లు తయారైంది, ఆయన ప్రవేశపెట్టారు, అసెంబ్లీలో బిల్లు పాస్ చేయించారు. అంటే దీని కర్త కర్మ క్రియ అంతా కూడా పొన్నం ప్రభాకర్ భుజాన వేసుకున్నారు. మరి ఇప్పుడు దేశవ్యాప్తంగా కులగణన జరపాలని కేంద్ర కేబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బలహీన వర్గాలకు చెందినటువంటి వారందరం స్వాగతిస్తున్నామని వాళ్ళు చెప్పుకొచ్చారు. మరి కులగణన తెలంగాణ దేశానికి రోల్ మోడల్గా నిలిచిందని, కులగణనను గతంలో విమర్శించిన వారే ఇప్పుడు ఆదర్శంగా తీసుకున్నారని నరేంద్ర మోదీని ఉద్దేశించి కూడా ఆయన మాట్లాడారు. మరి రాహుల్ గాంధీ పోరాట ఫలితమే కేంద్ర కేబినెట్ నిర్ణయమని, రాహుల్ గాంధీ నినాదం ఇప్పుడు ఆచరణలోకి వచ్చిందని ఆయన అంటున్నారు. రేవంత్ పాలనలో కులగణన జరగడంతో కేంద్రం దిగి వచ్చిందని, తెలంగాణ ప్రభుత్వం కేంద్రాన్ని మెడలు వంచినట్టుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. కులగణన ఇక్కడ తెలంగాణలో చేసి కేంద్ర ప్రభుత్వానికి ఆదర్శంగా నిలిచింది. అప్పుడు ఆదర్శంగా తీసుకున్న తర్వాతే బీజేపీ నేతలు వాటిని జీర్ణించుకోలేకపోతున్నారు అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ యొక్క విమర్శ. మరి జనగణనతో పాటుగా అధికారికంగా కుల గణన చేపట్టాలని కేంద్రం నిర్ణయం తీసుకోవడంతో ఇప్పుడు కేసీఆర్ వైఖరి ఏంటనేది చర్చనీయాంశంగా మారుతోంది. ఇదే ప్రశ్న నిన్న సీఎం రేవంత్ రెడ్డి తాజాగా ప్రెస్ మీట్లో కూడా అడిగారు. అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు. గతంలో కేసీఆర్ ఎప్పుడైతే ఇంటింటి సర్వే చేశారో అప్పుడు ఎవరైతే ఆ సర్వేలో పాల్గొనలేదో వాళ్ళందరూ కూడా లెక్కలో లేదు, ప్రభుత్వ లెక్కల్లో వారందరూ ఉండరు అని కేసీఆర్ అన్నటువంటి వ్యాఖ్యలను సీఎం రేవంత్ రెడ్డి ఉదహరించారు. సో ఇప్పుడు కేసీఆర్ నిజంగానే జాతీయ స్థాయిలో జరిగే కులగణనలో ఆయన పార్టిసిపేట్ చేస్తారా, ఆయన డీటెయిల్స్ ఇస్తారా, ఆ సర్వేలో ఈయన పాత్ర ఏంటి అనే చర్చ కొంత సాగుతోంది. మరి ఇప్పుడు దేశవ్యాప్త కులగణన గనక చేస్తే ఆయన దానికి మద్దతు ఇస్తారా?
ఇవ్వరా? ఇదే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా ఉన్నటువంటి ప్రాధాన్యత. అంటే ఈ చర్చకు ప్రాధాన్యత ఎక్కువగా ఉంది. అంటే కేంద్రం కులగణన చేపడితే గనక ఎంతటి వాళ్ళైనా కులం వివరాలు చెప్పాల్సిందే, అది నిబంధన. లేదంటే జనాభా లెక్కల్లో ఉండకుండా పోతారు అనేది కూడా తెలుస్తుంది. మరి తెలంగాణ సర్కార్ చేపట్టినటువంటి కులగణనకు వివరాలు చెప్పకుండా కేసీఆర్ ఫ్యామిలీ దాటేసింది. కేటీఆర్, హరీష్ రావు కూడా అదే పని చేశారు. ఒక కవిత మాత్రమే తమ కుటుంబ వివరాలను కులగణనకు సహకరించి అధికారులతో పాటు కూర్చొని మొత్తం ఫామ్ నింపి ఆ క్వశ్చన్స్ అందరికీ సమాధానం చెప్పారు. ఇప్పుడు మోడీ కులగణన చేసే విషయంలో బీఆర్ఎస్ స్టాండ్ ఏంటనేది తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ కులగణనలో పాల్గొంటే రేవంత్ చేపట్టినటువంటి కులగణనకు దూరంగా ఉండి మోడీ ప్రభుత్వానికి తలొగ్గారనే వాదనలు ఎక్కువ శాతం వినిపించే అవకాశాలు ఉంటాయి. అప్పుడు కేసీఆర్ ఇరుక్కునే అవకాశం ఉంటుంది. అప్పుడు కాంగ్రెస్, కేసీఆర్, బీఆర్ఎస్, బీజేపీ రెండు ఒకటేననే ప్రచారాన్ని కూడా మళ్ళీ వాడుకలోకి తీసుకొచ్చే ప్రమాదం లేకపోలేదు. దీంతో ఇప్పుడు మోడీ చేపట్టనున్నటువంటి కులగణన విషయంలో కేసీఆర్ కాంగ్రెస్కు దొరకకుండా ఎలా ఉంటారు అనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి. కానీ ఇప్పుడు ఆయన ఉంటారా, అసలు కులగణనకు సహకరిస్తారా, సహకరించరా అనేది పెద్ద చర్చ. మరి జాతీయ స్థాయి జనాభా లెక్కలు కాబట్టి ఖచ్చితంగా సహకరించాల్సిందే. అప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి కేసీఆర్ దొరికిపోవాల్సిందే. మరి నిజంగానే ఈసారి కులగణన దేశవ్యాప్తంగా మేమే చేస్తామని పక్కాగా చెప్తున్నటువంటి బీజేపీ నాయకులకు కూడా ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా తాజాగా ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలి, మేము మీకు సహకరిస్తామంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో మరి కేంద్రం ఏ ఏ అంశాలు బేరీజు వేసుకుని ఏ ఏ అంశాలతో ఇప్పుడు కులగణన చేస్తుంది, ఇవన్నీ కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. టైం బౌండ్ పెట్టమని కాంగ్రెస్ డిమాండ్ చేస్తుంది. టైం బౌండ్ ఏమన్నా పెడతారా బీజేపీ నాయకులు? మరి దానికి కేంద్ర క్యాబినెట్ ఒక సబ్ కమిటీ వేయాలనే డిమాండ్ ఉంది. మరి ఆ కమిటీ వేస్తుందా లేదా బీజేపీ? అంటే కాంగ్రెస్ ఐడియాలజీతోటే కులగణన చేస్తున్నారు బీజేపీ నాయకులు చెప్తున్నటువంటి నేపథ్యంలో మరి వీళ్ళు ఇచ్చే సూచనలు కూడా బీజేపీ తీసుకుంటుందా లేదా అనేది కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద ఇప్పుడు రేవంత్ చేసినటువంటి కులగణనలో మాజీ సీఎం కేసీఆర్ పాల్గొనకపోవడం, బీజేపీ అట్లాగే మోదీ నిర్వహిస్తున్నటువంటి కులగణనలో ఖచ్చితంగా క్యాస్ట్ సెన్సెస్లో పాల్గొంటే ఖచ్చితంగా కేసీఆర్ ఇరుకునబడే అవకాశాలు ఉంటాయి. సో మీరు కూడా కేసీఆర్ ఈ వ్యవహారం ఇరుక్కునే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి, లేదంటే చాకచక్యంగా వ్యూహాత్మకంగా కేసీఆర్ తప్పించుకుంటారా? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. For more videos please watch hashtag.